బైబిల్ పాఠశాలకి వచ్చిన వారందరికీ నా వందనములు. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామాను వందనాలు ప్రభువా. మరొకసారి మీ సన్నిధిని మేము కూడుకొనుచుండగా మీ సన్నిధి కాంతులు మా యందు ఉంచండి ప్రభువా. ఈ మీ మాటలు చెప్పుచుండగా అర్థమయ్యే మనస్సును, అర్థమైన దాన్ని అనుసరించే ఆలోచనని కలిగించేటట్లు చూడండి ప్రభా. అలాగే చెప్పే నాకును సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. ఈరోజు ఒక కొన్ని సందర్భాలు చూసుకుందాం. ఈ సందర్భాల ద్వారా మనమేం నేర్చుకోవాలి, వీటి ద్వారా మన జీవితంలో ఎంత మార్పు చెందాలో ఈ సందర్భాల ద్వారా చూసుకుందాం. మొదటిగా ఆదికాండము నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూసుకుందాం. ఆదికాండము నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. ఇక్కడ చూసుకున్నట్లయితే అతని తమ్ముడితో మాట్లాడుచుండగా పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలును చంపినట్లు తెలుస్తుంది. తర్వాత వెంటనే తండ్రి ఎంటర్ అయ్యి కయీను ఏమడుగుతున్నాడో చూడండి. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. ఇక్కడ కయీను తన తమ్ముడైన హేబెలుని అసూయ వలన చంపుతాడు. ఎందుకు అంటే వీళ్ళిద్దరూ అర్పణలు ఇస్తూ ఉంటారు. అయితే క హేబెలు అర్పణ తండ్రి మెచ్చడం వల్ల అసూయతో కయీను చంపు చంపుతాడు. అయితే ఇక్కడ చంపడం ఒక తప్పైతే మళ్ళీ త దేవుడు వచ్చి అడిగిన తర్వాత నేను అతన్ని ఎరుగను అని చెప్పడం, అబద్ధం చెప్పడం, ఇంకా నా తమ్ముడికి నేను కావలి వాడనా అని బుకాయించడం, ఇది ఇంకొక తప్పు.
చం నేను తమ్ముడిని చంపాను అన్న ప్రాయశ్చిత్తం కూడా పడకుండా వెంటనే అబద్ధం చెప్పి ఇంకో తప్పు చేశాడు. ఇలా తప్పు చేసి దేవుని శాపానికి గురైనట్టు మనకు తెలుసు. తర్వాత ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, తప్పు చేసిన వెంటనే కయీను అబద్ధం చెప్పినట్లు మనకు తెలుస్తుంది. అలాగే ఇంకో సందర్భం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యంలో ఐదో వచనము ఒకటి నుంచి తొమ్మిది వచనాల దాకా ఈ సందర్భం ఉంటుంది. ఈ సందర్భంలో అననీయ సప్పీరా అనే ఇద్దరు దం అననీయ సప్పీరా అనే దంపతులు మనకు కనిపిస్తారు. వీరు పొలం అమ్మి ఆ డబ్బుని దేవునికి ఇవ్వాలని అనుకుంటారు. కానీ అమ్మిన తర్వాత ఆ వెలలో కొంచెం దాచిపెట్టుకుందామని వాళ్ళిద్దరూ దాన్ని దాచి ఒక తప్పు చేస్తారు. కానీ మళ్ళీ పేతురు గారు అడిగినప్పుడు మాకేం తెలియదే అన్నట్లు అబద్ధం చెప్పి భార్యాభర్తలు ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నట్లు ఈ ఈ సందర్భంలో మనకి తెలుస్తుంది. ఇక్కడ తప్పు ఏం చేశారంటే, మేము పొలాన్ని నమ్మి వెల మొత్తం దేవునికి ఇస్తాం అంటే ఇస్తామన్నట్లు చెప్పి దాన్ని దాచి అడిగినా కూడా అబద్ధం చెప్పారు ఆశతో. తప్పు చేయడం ఏ ఉద్దేశంతో అయినా చే చేసి ఉండొచ్చు, కానీ తప్పు చేసిన వెంటనే అబద్ధం చెప్తున్నట్లు మనకి తెలుస్తుంది. ఇలా తప్పు చేయడం వల్ల అబద్ధం చెప్పడం ఆ కాలంలోనే కాదు, ఏ కాలంలోనైనా ఎవరైనా ఇది చాలా నెగ్లెక్టెడ్గా అంటే అలవాటుగా చేసేస్తున్న ఒక పెద్ద పొరపాటు అయిపోతుంది. అంతెందుకు, ఇప్పుడు స్కూల్లో పిల్లల్ని చూసుకున్నట్లయితే హోంవర్క్ ఇచ్చినప్పుడు హోంవర్క్ చేయకుండా నేను చేశాను, ఇంట్లో పెట్టాను, మర్చిపోయాను అని చెప్పడం తప్పు, అని చెప్పడం అబద్ధం. చేయకపోవడం తప్పైతే నేను చేసి ఇంట్లో మర్చిపోయాను ఇలా చెప్పడం అబద్ధం. అంటే తప్పు చేసిన వెంటనే అబద్ధం చెప్పడం మనుషులకే అలవాటైపోయింది.
కానీ ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే తప్పు చేసిన వెంటనే అబద్ధం చెప్పారు. అబద్ధం చెప్పిన వెంటనే వాళ్ళకి ఆ కాల ప్రకారంగా కయ్యూనికి శాపం పెట్టాడు, కయీను శాపానికి గురయ్యాడు. వీళ్ళు ఏకంగా ఈ దంపతులు ప్రాణాలనే కోల్పోయినట్టు మనకి తెలుస్తుంది. మరి ఈ కాలంలో అయితే ఇలా చంపడాలు, శాపాలు ఇవేమి ఉండవు. కానీ ఇలా తప్పు మీద తప్పు చేసుకుంటూ పోయి ఈ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో అబద్ధాలు ఇంకో తప్పు చేస్తూ, అంటే అబద్ధాలు చెప్తూ ఉంటే ఈ లోకంలో చట్టం మనల్ని వదిలేయచ్చేమో, ఈ లోకంలో మన ఇంట్లో వాళ్ళు వదిలేయచ్చేమో, మన గురువులు వదిలేయచ్చేమో, కానీ తండ్రి మాత్రం ఇలా తప్పు చేసిన వారిని అస్సలు వదలడు. వాళ్ళు ఎన్ ఏ ఎంతవరకు ఏ దేనికి పాత్రలు అవుతారో చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథము ఇరవై ఒక అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రకటన గ్రంథము ఇరవై ఒక అధ్యాయము ఎనిమిదో వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారి విగ్రహారాధకులను, అబద్ధికులందరూ. ఇక ఆఖరిగా చూసుకున్నట్లయితే అబద్ధికులు వీళ్ళని కూడా మెన్షన్ చేశారు. వీళ్ళందరూ ఏం ఏమవుతారంట? అగ్నికంతకములో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ముందు చూసుకున్నట్లయితే మొదటి మరణం అంటే ఈ లోకంలోనే వాళ్ళకి శిక్ష పడింది. కానీ మనం ఈ లోకంలో మనల్ని ఏం అనడు. ఆ రెండవ మరణం చనిపోయిన తర్వాత మన ఆత్మనే ఇక్కడే ఎక్కడ పరవేస్తాడంట తండ్రి? అగ్నిగుండంలో పడేస్తాడు అన్నట్లు తెలుస్తుంది. సో ముందుగా మనం తప్పు చేయడం ఆపితే అబద్ధాలు చెప్పడం తగ్గించవచ్చని మనకు తెలుస్తుంది. ఒక్కసారి ఒక తప్పు చేసామంటే ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వెయ్యి అబద్ధాలైనా ఆడాల్సి వస్తుంది. అలా తప్పనిసరిగా అబద్ధం చెప్తే కానీ వాళ్ళు తప్పించుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు అలాంటి సందర్భాలు వాళ్ళకి ఎదురవుతాయి, ఎందుకంటే అది తప్పు చేసినందుకు. అదే ఒక్కసారి నిజం చెప్పామనుకోండి, తర్వాత ధైర్యంగా ఉండొచ్చు. తర్వాత మళ్ళీ భయపడుతూ ఒక అబద్ధం మీద ఏమేమి ఆలోచించుకుంటూ ఇంకో అబద్ధం చెప్పి ఇంకో అబద్ధం చెప్పి చెప్పాల్సిన అవసరం లేకుండా మనం అబద్ధికులు అనే ఈ క్యాడర్ నుంచి మనం తప్పించుకుంటే, అబద్ధం చెప్పడం మానేస్తే నరకానికి వెళ్ళకుండా ఉండొచ్చంట. అంటే అబద్ధం చెప్పడమే కాదు, పైన అవన్నీ చేయకుండా ఉంటే, అంటే అలాంటి స్వభావం లేకుండా ఉంటే నరకాన్ని నుంచి మనం తప్పించుకోవచ్చు. దాంట్లో అందరూ ఎవరు ఏది చేసినా చేసి చేసినా చేయనప్పటికీ అబద్ధం ఆడటం మాత్రం అందరికీ అవలీలగా అలవాటైపోయింది. అవలీలగా చెప్పేస్తున్నారు, బాగా అలవాటైపోయింది. కాబట్టి ఈ అబద్ధాన్ని మనం ఎంత అవాయిడ్ చేస్తే, ఎంత దూరం పెడితే అంత ఎదుగుతాం. ఈ అబద్ధాలు చెప్పడం పెద్ద నేరం కాదని మనం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఈ పై వచనాలను చూసుకుంటే మనం నరకంలో పారవేయబడతాం. కాబట్టి ఈ అబద్ధం విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటూ అబద్ధం చెప్పకుండా ఉంటూ నిజాయితీగా ఉండాలని ఒక గట్టి సంకల్పంతో అందరూ ఉండాలి. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, మీ నామం వందనాలు ప్రభువా. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ సందర్భాల్లో అబద్ధం చెప్పిన వెంటనే, తప్పు చేసిన వెంటనే అబద్ధం చెప్తున్నట్టు తెలుస్తుంది ప్రభువా. ఇలా తప్పు చేయడం వల్ల అబద్ధం చెప్పాల్సి వస్తుంది కాబట్టి ముందు ఆ తప్పుని ఆపేస్తే అబద్ధం చెప్పనవసరం లేదు ప్రభా. ఇలా యేసుక్రీస్తు వారు ఒక్కరే ఏ తప్పు చేయకుండా ఉన్నారు కాబట్టే అబద్ధం ఆడకుండా ఉండగలిగారు ప్రభా. అలాంటి స్వభావం మేము కూడా కలిగి అబద్ధాలని చెప్పకుండా ఉండాలని ఉండేట గట్టి మనస్సుతో నిల్చుని ఎప్పుడు వాక్యానికి దగ్గరైతే అప్పుడు ఈ దుర్వ్యసనాలకి దురాచ దురాలోచనలకి దూరం అవుతామని తెలుసుకుని తెలుసుకుంటే కానీ అబద్ధాలని ఆపు ఆపేంత మనసు మనకు మాకు కలుగుతుందని మాకు తెలుస్తుంది ప్రభా. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్.